జూలై ఏడు ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మనము సహించిన అన్నిటి ద్వారా దేవుడు మనకు శక్తివంతంగా మనలను ముందుకు నడిపిస్తూ ఉంటూ ఉన్నాడు అని మనం గ్రహించాలి. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘముతో చెప్పిన మాట, సిలువను గుర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షింపబడుచున్న మనకు అది దేవుని శక్తి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మూర్ఖత్వం బలహీనత అని అనేక మంది భావిస్తూ ఉంటూ ఉంటారు. మనలో కొందరికి మనం క్రీస్తు దగ్గరకు రాకముందే ఆ ఆలోచన కూడా ఉండే ఉంటుంది. కానీ ఆత్మ ద్వారా దేవుని శక్తి మరియు జ్ఞానం మన జీవితాల్లోకి ప్రవేశించి మనలను క్రీస్తు వైపునకు నడిపిస్తూ ఉంటూ ఉన్నట్లు మనం తప్పక భావించాలి. ఈరోజు దైవ సేవకులముగా, విశ్వాసులముగా శిలువ సత్యాన్ని వినే వారందరికీ కూడా మనం వ్యాప్తి చేయాలి. కష్టతరమైన హృదయాలను కూడా మార్చగల శక్తి యేసుకుందు. ఈరోజు ఆయన శక్తివంతమైన స్పర్శ నీకు కావాలా? ఆయనను ప్రకటిస్తూ విశ్వాసములో ముందుకు సాగు. ఆయన తప్పక నిన్ను దర్శిస్తాడు. ప్రార్థన. సకలాశీర్వాదములకు దీవెనలకు కారణభూతుడా, కృపగలిగిన తండ్రి, దయగల ప్రభువా, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మా జీవితాలలో నీవు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన పునరుద్ధాన దినమును బట్టి నీకు స్తోత్రాలు. ప్రభువా, నీ కృపచేత మమ్మలను ఎత్తిపట్టి నీ యొక్క సన్నిధి మాకు తోడుగా ఉంచండి. ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి.
ప్రభువా, బలహీనులను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థనని ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన యేసుక్రీస్తు ప్రభుని యొక్క కృపయు, సమస్తమును వాక్శక్తి చేత సృజించిన పరమ తండ్రైన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియబిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.